నేను సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రజలందరూ చూశారు, పాడి కౌశిక్ రెడ్డి గారు మతి భ్రమణంతో మరి ఎన్నో అవాకులు చవాకులు పేలారు. ఆయన పేరు పాడి కౌశిక్ రెడ్డి కాదు, పిచ్చి కౌశిక్ రెడ్డి అని పెట్టాలి. ఎందుకంటే ఆయన పార్టీ మారిన ఎమ్మెల్యేలకి చీరలు గాజులు ప్రజెంట్ చేస్తున్నాను అని ఆయన అవాకులు చవాకులు పేలుతున్నారు. నిజమైన మగవాళ్ళైతే నిజమైన మగవాళ్ళైతే మీరు రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి గెలవమని సవాలు విసురుతున్నారు. అంటే ఆయన ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు? మహిళా లోకానికి ఏం సందేశం ఇస్తున్నారు? మహిళలు అంటే అంత చులకనగా ఉందా? మహిళల ఆత్మ గౌరవము, ఆత్మాభిమానం దెబ్బతినేలాగా ఆయన ప్రవర్తిస్తున్నారు. పార్టీ ఫిరాయింపుల గురించి ఆయన అండి మాట్లాడేది. గత పది సంవత్సరాల నుంచి మరి ఎవరైతే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారు, ఎవరైతే వేరే పార్టీ ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకున్నారు, వేరే పార్టీని విలీనం చేసుకున్నారు, ఆ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మరి ఆయన ఈరోజు ఏం గిఫ్ట్ పంపిస్తారు? ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేలకి చీరలు గాజులు అంటున్నారు. మరి కేసీఆర్ కేటీఆర్కి ఏం పంపిస్తారో ఆయన ఇప్పుడు తేల్చి చెప్పాలి. అలాగే మరి గత ఎన్నికల్లో చూసాం, ఒక తల్లిని, ఒక బిడ్డని, ఆయన కుటుంబ సభ్యులను పెట్టుకొని మహిళలను బ్లాక్మెయిల్ చేసి నాకు ఓట్లేసి గెలిపించకపోతే మా మొత్తం కుటుంబం మొత్తం సూసైడ్ చేసుకుంటామని అందరినీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మహిళలతో ఓట్లు వేయించుకుని గెలిచిన మీరా మహిళలని ఇవాళ అవమానించేది? ఏం విలువ ఉందండి? ఏ ఏం నేర్పిస్తున్నారు సమాజానికి మీరు? అలాగే మీరు అసెంబ్లీలో కూడా చూస్తూనే ఉన్నాం, ప్రతిదానికి కూడా రచ్చరచ్చ చేస్తారు. అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా కూడా ఎన్నో అవమానకరమైన మాటలు మాట్లాడుతున్నారు. మా మంత్రివర్యులైన సీతక్క గారిని కూడా మీరు రెండు మూడు సార్లు అవమానించడం జరిగింది. అయినా కూడా మేము మీరు కొత్తగా ఎన్ని ఎన్నికైన శాసనసభ్యులని మేము సహించడం జరిగింది. ఇక ముందు మహిళలను ఈ విధంగా అవమానిస్తే మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సహించాము, తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ఆత్మగౌరవాన్ని, మనోభావాలని దెబ్బతీసే విధంగా కనుక మాట్లాడితే మరి మేమే మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అలాగే మరి అడ్డం పెట్టుకొని గెలిచారు, అలాంటి మహిళా లోకాన్ని మీరు ఇవాళ కించపరుస్తూ మాట్లాడారు. కనుక మీరు మీ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీ స్పీకర్ గారికి మేము మా తరపున, మహిళా లోకం తరపున మేము విన్నవిస్తున్నాం, మహిళలకి కనీస ఆత్మగౌరవము దక్కేలాగా చూడాలి, ఆ వ్యాఖ్యలను ఖండించాలి. కౌశిక్ రెడ్డి గారి మీద మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలని మహిళా లోకం అందరి తరపున కూడా నేను మీకు విన్నవిస్తున్నాను sir. Thank you very much. జై.